సువర్ణావకాశం మరి మన సువర్ణ హస్తాలతో మన గౌరవ మంత్రివర్యులు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ మున్సిపల్ శాఖ మాత్యులు, పట్టణ అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారికి, పెద్దలు శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారికి, సోదరులు irrigation board chairman Shri Vegulla Leelakrishna గారికి, మన చైర్పర్సన్ శ్రీమతి రాణి గారికి, శ్రీ నారాయణరావు గారు వైస్ చైర్మన్ గారు, శ్రీ పిల్లి గణేష్ గారు వైస్ చైర్మన్ గారు, ఇంకా వేదిక అలంకరించిన అధిరథ మహారథులందరికీ, గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ అధికారులందరికీ, పాత్రికేయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా సుస్వాగతం పలుకుతూ అందరికీ నమస్కారాలు. సొంత ఇంటి కలను నిజం చేయాలని ఒక ఆలోచనతో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఆనాటి ఈనాటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల అరవై నాలుగు ఫ్లాట్లతో మన రాష్ట్రంలోనే మొట్టమొదటి శాంక్షన్ మన మండపేట పట్టణానికి ఆ రోజున ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా లబ్ధిదారులు మిగిలిపోతే సెకండ్ ఫేజ్లో రెండు వేల రెండు వందల పన్నెండు మనకు ఆ వేళ శాంక్షన్ ఇచ్చారు. మరి మనం ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మనకు అక్కడ వాటర్ ట్యాంక్ అయితే డైరెక్ట్ పంపింగ్ కూడా వేళ మనం అన్ని ట్రయల్స్ వేసాం. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నాటికే ఎటొచ్చి ఈ బాత్రూంలో ఉన్నది ఆ సైక్లింగ్ చేసే ఆ యొక్క యూనిట్ ఒకటి మనం పూర్తి అవ్వడం వల్ల మనం అందరికీ ఆ వేళ మనం అవకాశం కల్పించలేకపోయాం. ఆనాటికే ఈ రెండు వేల రెండు వందల పన్నెండు ఫేజ్ టూలో చాలా బిల్డింగ్లు పూర్తయినాయి, కొన్ని సగంలో ఉన్నాయి, మూడో నాలుగో మొదలు పెట్టలేదు. ప్రభుత్వం మారిన తర్వాత ఆ మొదలు పెట్టని క్యాన్సిల్ చేసి రెండు వేల అరవై నాలుగు కింద సెకండ్ ఫేజ్ని మరి దాన్ని శాంక్షన్ శాంక్షన్ కాదండి నిలుపుదల చేయడం జరిగింది. మరి దాంట్లో ఫస్ట్ ఫేజ్ అయితే ఇంచుమించుగా అందరికీ కూడా మనం అలాట్మెంట్ ఇచ్చుకున్నాం. సెకండ్ ఫేజ్ అది వేళ మన గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారి చేతుల మీదుగా మరి మనం ఇవాళ ఇచ్చుకోబోతా ఉన్నాం. మరి మనకి ఒక్కసారి దీని గురించి ఆలోచిస్తే మిగిలిన గౌరవ మంత్రివర్యులు కూడా ఒకసారి అయిన తర్వాత ఒకసారి కారులో ఒక రౌండ్ తిరిగితే మీరు ఈ యొక్క ఈ ఏ రకంగా మనం ఆ రోజుల్లో ప్లాన్ చేసామనే దాని మీద మీకు ఒక చిన్న అవగాహన వస్తుందని చెప్పి నా రిక్వెస్ట్. కారణం ఏంటంటే మిగిలిన ఏరియాలా కాకుండా ఇక్కడ ప్రతి బ్లాక్కి బ్లాక్కి యాభై ఎనిమిది అడుగులు ఖాళీ పెట్టి, మిగిలిన చోటైతే ముప్పై నాలుగు దాటి ఎక్కడా పెట్టలేదు, యాభై ఎనిమిది అడుగులు ఖాళీ పెట్టి మరి మనం ఈ బ్లాక్లను మనం ఏర్పాటు చేసుకున్నాం. కారణం ఈవేళ ప్రతి ఇంటి యజమానికి కనీసం ఒక మోటార్ సైకిల్ ఉంటుంది, వీళ్ళకి ఆ షెల్టర్ ఒకటి వేయాలి అని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళ వాళ్ళ మనం ఈ రకంగా ఈ రకంగా మనం డిజైన్ చేయించి తర్వాత మన మున్సిపల్ కౌన్సిల్లో రెండు వేల పదిహేడు బడ్జెట్లో అనుకుంటే పద్దెనిమిది బడ్జెట్లోనూ కోటి రూపాయలు దీనికి కూడా మనం కేటాయించుకోవడం జరిగింది. గతం గత రోజులు గడిచిపోని ఏడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం, ఇంకా తప్పు ఒప్పులు ఇంకా మనం చెప్పుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇవాళ నా ఆలోచన అయితే మన గౌరవ మంత్రివర్యులు అంగీకరిస్తే ఆ యొక్క షేడ్లు మళ్ళీ అదే రకంగా మన మున్సిపల్ ఫండ్స్ కొంత ప్రభుత్వం నుంచి మీరు ఇస్తే దాని వేళ అంతా కూడా ఎక్కడికక్కడే సోలార్ సోలార్ అంటూ ఉన్నారు కాబట్టి దాన్ని ఆ సోలార్ రూఫుల కింద ఈ యొక్క పార్కింగ్ ప్లస్ సోలార్ కూడా అది మన మున్సిపాలిటీ ఆ కరెంట్ వాడుకునేలాగా మరి మేము ఒక ప్లాన్ చేస్తాం సార్. దానికి మీ అనుమతి మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పించి మీరు కొంత సహకారం చేస్తే మిగిలింది మన మున్సిపాలిటీ నుంచే మేము పెట్టుకుని మరి ప్రతి మోటార్ సైకిల్ తడవకుండా ప్రతి వాళ్ళకి కూడా అక్కడ బోర్డులు వేసి మరి పెట్టుకుంటూ దాంతోపాటుగా ఆటోమేటిక్గానే మున్సిపాలిటీకి కరెంటు ఖర్చు కూడా భారం తగ్గేలాగా ఒక ఆలోచన మాకుంది. అది తమరు ఇప్పుడు చెప్పనవసరం లేదు. పరిశీలించిన తర్వాత టెక్నికల్గా దాని యొక్క సాధ్యాసాధ్యాలు చూసి మరి మన ఆ రకంగా మనం సోలార్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటే సోలార్ పెట్టుకునేలాగా, లేకపోతే ఓల్డ్ టైప్ మామూలుగానే వాటికి షెల్టర్ వేసేలాగా షెల్టర్ మాత్రం వేసి తీరదాం, ఆ రకంగా చేసేలాగా చేయాలని చెప్పి ఈ మొత్తం ఆరు వేల నూట ఇరవై ఎనిమిది ఫ్లాట్లకి కూడా మనం మోటార్ సైకిల్ ఎవరికి కూడా తడకుండా చేసేలా చేయాలని చెప్పి సవినయంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మరి ఇక రెండో విషయం, మురుగుండ చెరువు దగ్గర ఒక వాటర్ ట్యాంక్ కట్టడం, దాన్ని ఈ మధ్యన పైన రూపు పడిపోతే ఒక నెల ఒక రెండు నెలల పాటు చాలా ఇబ్బంది పడి మరి మనం ట్యాంకుల ద్వారా వాటర్ సప్లై చేయడం, తర్వాత మనం దాన్ని ఏదో టెంపరీగా రిపేర్ చేయించుకోవడం జరిగింది. దానికి సంబంధించి మనకి కాగితాలు కూడా మనకి మినిస్టర్ గారికి ఇస్తున్నాను. ఇప్పుడు దాన్ని ఇప్పుడు కొత్త టెక్నాలజీలో ఏక ట్యాంక్ కాకుండా రెండు ట్యాంకుల కింద దాన్ని మనకు మనకి మన మన డిపార్ట్మెంట్ వారు ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఆ రెండు ట్యాంకులకి శాంక్షన్ ఇమ్మని, కనీసం ఒక ట్యాంక్ అయినా ముందుగా శాంక్షన్ ఇమ్మని చెప్పి గౌరవ మంత్రి గారిని మన మండపేట పట్టణ ప్రజలందరి తరఫున సవినయంగా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా మరి మనకి ఎస్సీ సప్లైన్ గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి మనకి చాలా అమౌంట్ తెస్తారని చెప్పి అన్నారు. అది ఇంకా లేట్ అవుతూ ఉంది కాబట్టి మరి గౌరవ మంత్రివర్యుల్ని మన మండపేట పట్టణానికి ఎస్సీ సప్లైన్ కూడా మరి సుమారు ఆరు కోట్ల వరకు ప్రపోజల్ తమకి ఇప్పుడు ఇవ్వబోతున్నాం సార్. అది కూడా శాంక్షన్ ఇప్పించాలని చెప్పి సవినయంగా నేను కోరుతా ఉన్నాను. తర్వాత మూడో కోరిక అంటే కాగితం తీసి మూడు కోరికలే, ముందు చెప్పింది కాగితం రాయలేదు, ఇంకేంటి ఆయన కూడా దాన్ని డీటెయిల్ చేస్తుంది. ఒకసారి మన ప్రాజెక్టు బహుశా మండపేటలోనే సోలార్ ఈ రకంగా వేయడం ఫస్ట్ టైం అవుద్ది కాబట్టి అవ్వచ్చేమో అనుకుంటున్నాను, ఇక్కడ చేసి ఉంటే గొడవలేదు. మరి దాన్ని నేను దీంట్లో లెక్క కలపట్లేదు. మూడవది, మన మండపేట పట్టణంలో ఈ యొక్క యువత ఆడుకోవడానికి, విద్యార్థులు ఆడుకోవడానికి ఎటువంటి ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం లేవు. దాన్నే మొన్న అసెంబ్లీలో కూడా నేను ప్రస్తావించడం జరిగింది. మరి దానికి సంబంధించి మన మండపేట పట్టణంలో మన బీపీఎస్ అమౌంట్ నుంచి కానీ లేదా రాష్ట్రంలో ఏదైనా మరి అకౌంట్ నుంచి కానీ ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక రెండు స్థలాల్లో మరి ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసుకోవడానికి మరి మా యొక్క యువత యువతి యువకులకి అవకాశం కల్పించవలసిందిగా సవినయంగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి ఈ రోజున ఇంత చక్కని పండుగను చేసుకునే అవకాశం కల్పించినటువంటి గౌరవ మంత్రివర్యులకి, అదేవిధంగా టిడ్కో అధికారులు మరి అనేక ఇబ్బందులు పడుతున్నారు నా నుంచి అధికారులు, టిడ్కో లబ్ధిదారులు. ఏం చేయాలంటే ఎప్పుడైతే ఐదు సంవత్సరాలు మన ప్రాజెక్ట్ పక్క పోయిందో అవి కొంత చెదపట్టి తలుపులు, కొన్ని వాటర్ లీకేజీలు ఇవన్నీ ఉండటంతో మరి అన్నీ కూడా రిపేర్ చేయడానికి మరి గౌరవ మంత్రివర్యులు దృష్టిలో పెట్టడం, దాని మీద అధికారులు అందరినీ కూడా అరేంజ్ చేశారు వారు. ఆ ఆ రిపేర్ సెక్షన్ కూడా దాని గురించి కూడా సార్ మాట్లాడాలని చెప్పి సవినయంగా వారిని కోరుకుంటూ, మరి ఈ రోజున మనం అడిగిన వెంటనే ప్రత్యేకించి ఎంతో అత్యవసర పని మీద నేను అనకాపల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయినా మనకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అని చెప్పి స్పెషల్ ఫ్లైట్ మీద ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇవాళ మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ మీదే మరి మన నెల్లూరు కూడా వెళ్ళడానికి వారు అరేంజ్ చేసుకున్నారంటే మన మండపేట పట్టణం పట్ల వారికి ఉన్న అభిమానానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు మరొకసారి వారిని అభినందిస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు వారిని కూడా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఫేజ్ టూ ఈ కార్యక్రమంలో భాగంగా మరి మనకి ఆ లబ్ధిదారులకి ఆ పట్టాల కాగితం ఇచ్చే.